Aarush eduzone. మరి ఏపీ హైకోర్టుకి నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. ఎప్పటి నుంచో లక్షలాది మంది ఆస్పిరెంట్స్ అయితే ఎదురు చూడడం జరిగింది. కాకపోతే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అనేక సందేహాలు. అప్లై చేయడానికి ఇంకా సమయం మనకు కేవలం 6 రోజులు మాత్రమే ఉంది. చాలామంది లక్షలాది మంది ఎవరైతే ఎదురు చూసారో వాళ్ళైతే అప్లై చేయలేదు చాలామంది. సో మరి ఏపీ హైకోర్టు ఉద్యోగం అనేటువంటిది కొట్టడం కష్టమా? ఇప్పటి నుంచి ప్రిపేర్ అయినా కొట్టడం అనేటువంటిది కష్టమా? అదేవిధంగా అప్లికేషన్స్ అనేటువంటి ఎన్నో వస్తున్నాయి. ఇప్పుడు ఏపీ హైకోర్టుకి అప్లై చేయకపోతే ఫ్యూచర్లో జాబ్ రావడం అనేటువంటిది హైకోర్టుకి సంబంధించి రావడం చాలా కష్టం. అదేవిధంగా ఎందుకని చాలామంది అప్లై చేయట్లేదు? మరి జాబ్ కొట్టాలంటే ఇది మాత్రమే సరైన సమయం. ఎందుకంటే 4000 ఉద్యోగాలు వచ్చినప్పుడు కొట్టడం కంటే కూడా ఇప్పుడు 1100 పోస్టులు వచ్చినప్పుడు ఏపీ హైకోర్టు ఉద్యోగం సాధించడమే సులభం. అది ఏ విధంగా సులభం? అదేవిధంగా మిమ్మల్ని మెంటల్గా డీవియేట్ చేసినటువంటి అంశాలు ఏంటి? మరి హైకోర్టు ఉద్యోగం మీ లక్ష్యం అయితే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. ఈ సందేహాలన్నీ కూడా ఇప్పుడు క్లియర్ చేస్తున్నాం. మరి ఈ వీడియోలోకి వెళ్లే ముందు Aarush Eduzone long term integrated mentorship program. మరి ఈ ప్రోగ్రామ్ కనుక మీరు జాయిన్ అయినట్లయితే మీకు అనుగుణంగా ప్రతి వ్యక్తికి అనుగుణంగా కస్టమైజ్డ్ షెడ్యూల్, షెడ్యూల్కి అనుగుణంగా క్లాసులు ఎవరు చెప్తారంటే legendary faculties, the best faculties మనకి తెలుగు రాష్ట్రాల్లో ఫ్యాకల్టీస్తో క్లాసులు, క్లాసులు అయ్యాక మెటీరియల్, మెటీరియల్కి అనుగుణంగా ప్రతిరోజు టెస్ట్, టెస్ట్ అయిన తర్వాత మనకి లైవ్ టెస్ట్, లైవ్ టెస్ట్ అయిన తర్వాత డైలీ లైవ్ క్లాసెస్, దాంతోపాటుగా ప్రోగ్రెస్, వ్యక్తిగతంగా డౌట్ సాల్వ్ చేయడం, మోటివేట్ చేయడం, ఇలా ఆఫ్లైన్ కోచింగ్ ఎలా ఉంటుందో అంతకంటే ఎక్కువ పర్సనల్ కేర్తో ఆన్లైన్ కోచింగ్ అందిస్తున్న ఒకే ఒక సంస్థ Aarush Eduzone long term integrated mentorship program. 2 సంవత్సరాల వ్యాలిడిటీ, 2000 మాత్రమే ఫీజు. అతి తక్కువ ఫీజుకి ఇంత వ్యాలిడిటీ ఇస్తూ ఇలాంటి తరహా ప్రోగ్రామ్ ఎక్కడా లేదు. ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యేటువంటి మహిళలు కానీ, పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కానీ, గృహిణులు కానీ అందరికీ కూడా బెస్ట్ ప్రోగ్రామ్ అని చెప్పుకోవచ్చు. ఈ ప్రోగ్రాంలో మీరు జాయిన్ అవ్వాలి కొత్త బ్యాచ్లో అని అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. 70 డేస్ ర్యాపిడ్ బ్యాచ్ అనేటువంటిది స్టార్ట్ చేసి మనం ఈ యొక్క హైకోర్టు సిలబస్ మీతో కంప్లీట్ చేయించి 100% జాబ్ వచ్చే విధంగా కూడా మిమ్మల్ని మేము ట్రైన్ చేస్తున్నాం. కాబట్టి హైకోర్టు జాబ్ మీ లక్ష్యం అయితే మాత్రం ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి మన బ్యాచ్లో అయితే జాయిన్ అవ్వండి. హైకోర్టు అయ్యాక ఎండోమెంట్కి, తర్వాత గ్రూప్ 2కి, ఆ తర్వాత గ్రూప్ 1కి మీకు కోచింగ్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. సో మరి ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్తే ఏపీ హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి గత నోటిఫికేషన్లో దాదాపుగా 6 లక్షల వరకు కూడా అప్లికేషన్స్ అనేటువంటి వెళ్ళాయి. లక్షలాది మంది అప్లై చేయడం అయితే జరిగింది. అంత హైప్ ఏపీ హైకోర్టు ఉద్యోగాలకు క్రియేట్ అవ్వడం జరిగింది. కానీ ఈసారి అప్లికేషన్స్ ప్రాసెస్లోనే సగం మంది కూడా అప్లై చేయట్లేదు. దీనికి గల కారణం ఏంటంటే మనకి ఎప్పుడైతే అంటే ఎక్కువ అన్ని పాజిటివ్ అంశాలు, ఫర్ ఎగ్జాంపుల్ మనకి అప్లికేషన్ పెట్టుకోవడానికి ఒక నెల రోజులు 30 డేస్ పైన సమయం, 45 డేస్ Appsc లాగా, అప్లికేషన్ ఫీజు 100 రూపాయలు, అన్ని పోస్టులకి కలిపి 100 రూపాయలే ఫీజు లేదా 150 రూపాయల ఫీజు. అదేవిధంగా డాక్యుమెంట్స్ ఏమీ అవసరం లేదు. ఎట్లాంటి మనకి ఏపీలో హైకోర్టులో మనకి Appsc కానీ ఎస్ఎస్సి, ఆర్ఆర్బి ఈ ఉద్యోగాలు చూసుకుంటే కేవలం 100 రూపాయల ఫీజు ఉంటుంది. అదేవిధంగా ఎటువంటి డాక్యుమెంట్స్ పెట్టాల్సిన అవసరం అనేటువంటిది ఉండదు, కొత్త డాక్యుమెంట్స్ అనేటువంటివి. కాబట్టి చాలామంది లక్షలాది మంది అప్లై చేస్తూ ఉంటారు అనమాట. కానీ ఇప్పుడు ఉన్నటువంటి హైకోర్టుకు ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే మనకి చాలా నెగిటివ్ అంశాలు ఉన్నాయి, చాలా చాలా నెగిటివ్ అంశాలు అనేటువంటి ఉన్నాయి. ఈ నెగిటివ్ అంశాలు ఉన్నప్పుడు ఏమవుతుంది అని అంటే అప్లై చేసే వాళ్ళ యొక్క సంఖ్య అనేటువంటిది తగ్గిపోతుంది అనమాట. అలా లక్షలాది మంది అప్లై చేయవలసినటువంటి ఏపీ హైకోర్టుకి ప్రస్తుతం అప్లికేషన్ సరిగా వెళ్ళట్లేదని తెలుస్తుంది అనమాట. ఈ విధంగా చూసినప్పుడు ఫస్ట్ మనకి ఏపీ హైకోర్టుకు ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే ప్రతి పోస్టుకి 800 రూపాయల ఫీజు ఉంది. దాదాపుగా మనకి 10 రకాల పోస్టులు పడితే 10 రకాల పోస్టులకి మనం అప్లై చేసుకుంటే కనుక, అంటే అన్నిటికీ చేయలేమనుకోండి, ఒక ఇంటూ 10 వేసుకున్నప్పుడు ఇక్కడ 8,000 అవుతుంది. దీంతో పాటుగా మనం ఎక్స్ట్రా మరికొన్ని జిల్లాలకి మనం ఓపెన్లో అప్లై చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా చూసుకుంటే కనుక దాదాపుగా 15,000 దాకా అయిపోతుంది. ఇట్లాంటి పరిస్థితులు ఇంత బేర్ చేయలేక చాలామంది డ్రాప్ అయిపోతున్నారు అనేది కరెక్ట్ ఒక అంశం. ఇది కరెక్టే. దీనివల్ల చాలామంది అప్లై చేయట్లేదండి. అప్లై చేయకపోవడం వల్ల ఏమవుతుంది, అప్లికేషన్స్ పెట్టుకునే వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది. కాబట్టి ఈ సమయంలో మీరు పెట్టుకుంటే ఈజీగా జాబ్ కొట్టొచ్చు అని గుర్తుపెట్టుకోండి. కానీ ఇక్కడ ఎంత నిజంగా ఖర్చు పెట్టాలంటే లేదు, నీకు సూట్ అయ్యేటువంటి ఉద్యోగాలు ఏంటి, మీ క్యాస్ట్లో మీ జిల్లాలో ఉన్నాయా, లేకపోతే ఓపెన్లో అప్లై చేయాలా, ఓపెన్లో అప్లై చేసినప్పుడు ఏ జిల్లాలో ఓపెన్లు ఎక్కువ ఉన్నాయి, దాన్ని బేస్ చేసుకొని మనం చూసుకుని ఒక రెండో మూడో ఉద్యోగాలకు అప్లై చేసుకున్నట్లయితే ఒక పర్ఫెక్ట్గా జాబ్ అయితే కొట్టొచ్చు. అలా తెలివిగా అప్లై చేసుకోండి. 8,000 10,000 ఫీజు అని అప్లై చేయడానికి వెనక్కి వెళ్ళిపోయే బ్యాచ్ ఎవరైతే ఉన్నారో అందులో మీరు లేకుండా తెలివిగా అప్లై చేసుకుంటే మీకు సక్సెస్ అనేటువంటిది వస్తుంది. ఇక్కడ ఈ విధంగా మనం మోటివేట్ అవ్వాలి. ఇక తర్వాత చూసుకున్నట్లయితే ఈ హైకోర్టు మనకి డిఎస్సి ఎగ్జామ్స్ అనేటువంటివి ఉన్నాయి జూన్ మనకి 6 నుంచి. దీనికి దాదాపుగా 4-5 లక్షల మంది ప్రిపేర్ అవుతున్నారు. ఈ డిఎస్సితో పోల్చినప్పుడు ఏపీ హైకోర్టు అనేటువంటిది చాలా చిన్న జాబ్ ఒక విధంగా చెప్పాలనుకున్నప్పుడు కంఫర్ట్ కాదు. కాబట్టి లక్షలాది మంది డిఎస్సి వైపు వెళ్ళిపోయారు. డిఎస్సి వైపు వెళ్ళడం వల్ల ఒకప్పుడు డిఎస్సి లేకుండా కనుక హైకోర్టు నోటిఫికేషన్ వస్తే వీళ్ళంతా కూడా ఇటువైపు వచ్చేవారు అనమాట. కాబట్టి డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎవరు కూడా హైకోర్టుకి వెళ్ళట్లేదు కాబట్టి 90% మీకు పోటీ తగ్గిపోయింది. కాబట్టి మీరు నాన్ డిఎస్సి క్యాండిడేట్స్ అయితే కనుక ఖచ్చితంగా అప్లై చేసుకోండి. తక్కువ ఉన్నప్పుడే మనకి తక్కువ అప్లై చేసినప్పుడే ఉద్యోగాలు అనేటువంటివి వస్తాయన్నమాట. ఎక్కువ ఉండి వేలకు వేలు పోస్టులు ఉండి 16,000 డిఎస్సి పోస్టులు ఉండి ఇప్పుడు 10 లక్షల మంది అప్లై చేసుకుంటే అందరికీ వస్తుందా? రాదు కదా. అలాగే 1100 పోస్టులు ఉన్నప్పుడు 1,00,000 మంది ఉద్యోగాలు అప్లై చేసుకున్నప్పుడు వచ్చేటువంటి రేషియో కూడా అంతే ఉంటుంది. కాబట్టి మీరు చాలా పోటీ తగ్గిపోయింది అనేటువంటి ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత అంశం చూసుకున్నట్లయితే మనకు కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్స్కి డేట్ ఇచ్చేశారు. ఆ కానిస్టేబుల్ మెయిన్స్ ఆస్పిరెంట్స్ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా డిఎస్సిలోకి రావట్లేదు, మీకు కోర్టు ఉద్యోగాలకు పోటీ పడట్లేదు. కాబట్టి పోటీదారులు పక్కకి వెళ్ళిపోయారు. ఈ విధంగా అప్లికేషన్స్ చూసి సగం మంది పక్కకి వెళ్ళిపోయారు ఈ విధంగా. ఇక నెక్స్ట్ మీకు ఈ నోటిఫికేషన్లో మేలు చేసినటువంటి అంశం ఒక విధంగా చాలామందికి చెత్త చేసినటువంటి అంశం ఏంటంటే సోషల్ మీడియా బ్యాచ్ వీళ్ళు ఉగ్రవాదుల కంటే దారుణమైనటువంటి వాళ్ళు అనమాట. ఎస్పెషల్లీ నిరుద్యోగులకి సంబంధించి వీళ్ళు ఏంటంటే నోటిఫికేషన్ రాగానే వితిన్ సెకండ్లో అట్లా మేమే కంటెంట్ లేదా ఇన్ఫర్మేషన్ అందించే మేమే ఎన్ని పోస్టులు ఉన్నాయనేటువంటిది లెక్క వేయడానికి టైం పడుతున్న సమయంలో వెంటనే మెసేజ్లు వాట్సాప్ గ్రూప్లో తక్కువ పోస్టులు, తక్కువ పోస్టులు, తక్కువ పోస్టులు, యూట్యూబర్స్ ఇలా చెప్పారు అలా చెప్పారని సగం మంది పైన డీమోటివేట్ చేసేసి వాళ్ళని అప్లై చేయకుండా నాశనం చేసేసారు. కాబట్టి వాళ్ళ భ్రమలో పడిన సగం మంది క్యాండిడేట్స్ వెళ్ళిపోయారు మెయిన్ పక్కన అప్లై చేయకుండా. సో వాళ్ళ నుంచి పోటీ వెళ్ళిపోయింది, వాళ్ళు పోటీ లేరు మీకు. సో ఇప్పుడు మీకు పోటీ అనేటువంటి అదేవిధంగా సర్టిఫికేట్స్కి సంబంధించి, సర్టిఫికేట్స్ ఓబీసీకి సంబంధించి కానీ, non creamy layer certificate, study certificates ఇవన్నీ కూడా గ్యాదర్ చేసుకోలేక, తెలివిగా అప్లై చేసుకోలేక, ఒకవేళ లేకపోతే ఏం చేయాలో తెలియని క్యాండిడేట్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా పోటీ నుంచి వెళ్ళిపోయారు. కాబట్టి ఇంతకు ముందులాగా 5-6 లక్షల కాంపిటీషన్ అనేటువంటిది ఇప్పుడు లేదు. కాబట్టి ఇంకా 6 రోజుల సమయం ఉంది కాబట్టి మనం అప్లై చేసుకుంటే ఉద్యోగం రావడం అనేటువంటి దానికి చాలా అవకాశాలు ఉన్నాయి మీకు. ఇదివరకులా కాకుండా ఇప్పుడు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి దీన్ని ఉపయోగించుకోండి. 1100 పోస్టులే ఉన్నాయి, మా జిల్లాలో ఒకటి కూడా లేదు. నీ జిల్లాలో నీ క్యాస్ట్లో ఒకటి లేకపోతే ఓపెన్లో ఉంది కదా, ఆ ఓపెన్లో నీదికి ఎందుకు రాదు? ఓపెన్లో ఫైట్ చేసేవాళ్ళు ఓసీలు ఫైట్ చేసే, ఇప్పుడు ఓసీ కేటగిరీ ఉన్నాడు, ఆడికి ఓపెన్లోనే కదా దిక్కు మరొకటి లేదు కదా, మరి వాడు ఆ ఓపెన్లో ఉద్యోగాన్ని చూసి ఫైట్ చేస్తున్నాడు కదా. మరి మీకు కమ్యూనిటీలో లేకపోతే ప్రాబ్లం ఏంటి? మీరు దానికి ఫైట్ చేయండి. లేదు మన జిల్లాలో తక్కువ ఉన్నాయి, పక్క జిల్లాకి వెళ్ళి ఫైట్ చేయండి. మీకు ప్రభుత్వ ఉద్యోగం రావాలి. అలా అన్నప్పుడు కష్టపడడం తప్ప వేరేదేముంది మీకు? మీ కమ్యూనిటీలోనే మీకు 10 పోస్టులు 20 పోస్టులు ఎలా ఇస్తారు మీకు? అలా రావడానికి డిఎస్సి కానిస్టేబుల్ నోటిఫికేషన్ తప్ప ఏ ప్రభుత్వ ఉద్యోగ ఆస్పిరెంట్ అయితే ఒక డిఎస్సిలోను ఒక కానిస్టేబుల్ నోటిఫికేషన్లో మాత్రమే మీ జిల్లాలో మీ కమ్యూనిటీలో మీ కేటగిరీలో ఒక 2, 3, 4 పోస్టులు వస్తాయి. మిగిలిన ఏ ఉద్యోగాలకు ప్రిపేర్ అయినా మీ అదృష్టం బాగుంటే తప్ప మీ కమ్యూనిటీలో మీ జిల్లా స్థాయి పోస్టులో ఒక పోస్ట్ అనేటువంటిది రావడం అనేటువంటి జరగదు. ఓపెన్లో ఉద్యోగం కొట్టాలి, కొట్టగలను అనే నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోకి రావాలి. మరి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కూడా ఉన్నాయి. ఆ సెంట్రల్ గవర్నమెంట్లో మళ్ళీ మీ జిల్లాలో మీ కమ్యూనిటీలో బీసీఏలో బీసీబీలో బీసీసీలో ఇన్ని పోస్టులు ఉన్నాయని వాళ్ళని సపరేట్ చేస్తున్నారా? చెయ్యకపోయినా సరే ఆర్ఆర్బీ ఎస్ఎస్సి జాబులు కొడుతున్నారు కదా చాలామంది, మరి మీకేమైంది? సో ఎవడైతే ఒక టార్గెట్ చూసి భయపడిపోయి ఒక కారణం చెప్పి ఆ యుద్ధం నుంచి వెళ్ళిపోయి పారిపోవాలని అనుకుంటాడో వాడు మాత్రమే ఇలాంటి పిచ్చి పిచ్చి కారణాలు చెప్తాడు. మీ జిల్లాలో ఒక్క ఓపెన్ పోస్ట్ లేకపోయినా నువ్వు చెప్పు ఈ కారణం, లేదా పక్క జిల్లాలో ఓపెన్ పోస్టులు లేకపోతే ఈ కారణం చెప్పు. అయ్యి ఉంచుకొని నాకు పోస్టులు తక్కువ ఉన్నాయి నేను ప్రిపేర్ అవ్వను అంటే ఏడవడం ఎందుకు అంటే, ఏడుస్తున్నావు ఎందుకురా అంటే నేను ఎగ్గొట్టేయడానికి అని చెప్పేసి ఒకటి ఉందన్నమాట సామెత. అలాగే నువ్వు ఎగ్గొట్టడానికి కారణాలు ఎదుగుతున్నావు అంతే తప్ప నిజంగా నీలో దమ్ము ధైర్యం పట్టుదల, పేరెంట్స్ని బాగా చూసుకోవాలి, గవర్నమెంట్ జాబ్ కొట్టాలి, ఫ్యామిలీకి స్టెబిలిటీ తీసుకురావాలనే కసి నీలో ఉంటే మాత్రం ఇలాంటి పిచ్చి పిచ్చి కారణాలు చెప్పవు. కాబట్టి ఇప్పుడు నీకు ఎన్ని పాజిటివ్ అంశాలు వస్తున్నాయి. డిఎస్సి వాళ్ళు పోయారు, కానిస్టేబుల్ వాళ్ళు పోయారు, అప్లికేషన్ ఫీజు అని చాలామంది పోయారు, సర్టిఫికేట్ లేక చాలామంది పోయారు. ఇదివరకు ఉన్నంత లక్షల మంది ఇప్పుడు అప్లై చేయట్లే. మరి అప్లై చేయనప్పుడు ఇప్పుడు కొట్టకపోతే ఇంకా జాబ్ నువ్వు ఎప్పుడు కొడతావు ఆలోచించుకో. సో 6 రోజుల సమయం ఉంది, అప్లై చేసుకోండి. మీకు ప్రభుత్వ ఉద్యోగం రావాలన్నప్పుడు సిలబస్ ఎక్కువ, సిలబస్ చాలా తక్కువ. ఇంత తక్కువ సిలబస్తో, ఇంత తక్కువ మార్కులతో, నెగిటివ్ మార్కులు లేకుండా ఉద్యోగం ఇచ్చే గవర్నమెంట్ జాబ్ ఇంకేదైనా ఉందేమో నాకు చూపించండి చూద్దాం. స్టేట్ గవర్నమెంట్లో లేదు. ఇంత మంచి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. కాబట్టి ప్రిపేర్ అవ్వండి. 80 మార్కులు, చాలా simple subject, application oriented, match the following oriented, assertion and reasoning type, ఇలాంటి క్లిష్టమైన క్వశ్చన్స్ ఉండవు. ఒక యావరేజ్ మట్టి బుర్రవాడు ప్రిపేర్ అయినా ఈజీగా జాబ్ కొట్టే విధమైనటువంటి విధంగానే ఇది ఉంటుంది. కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఈ ప్రిపరేషన్కి అనుగుణమైనటువంటి వీడియోస్, సబ్జెక్ట్ క్లాసెస్ మన దాంట్లో వస్తున్నాయి, యూట్యూబ్ ఛానల్లో వస్తున్నాయి. అదేవిధంగా లైవ్ రెగ్యులర్గా ప్రతిరోజు ఉచిత లైవ్ స్టార్ట్ చేస్తాం మీకోసం, హైకోర్టు వాళ్ళ కోసం, ఇంగ్లీష్ అండ్ జీకేకి సంబంధించి ఆ క్లాసెస్ పొందండి. ఒక మంచి బుక్స్ దగ్గర పెట్టుకోండి, ప్రిపేర్ అవ్వండి. మీకు ఎలా ప్రిపేర్ అవ్వాలో మాకు తెలియదు అనుకుంటారు, మన ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. మేము మిమ్మల్ని ప్రతిరోజు గంట గంటకి మోటివేట్ చేసి చదివిస్తూ ఉంటాం, జాబ్ కొట్టిస్తూ ఉంటాం. కాబట్టి అనవసరమైన కారణాలు వెతికి జాబ్ అప్లై చేయడం మానేయొద్దు. ఇలాంటి అవకాశం మళ్ళీ వస్తుందంటే రాదు. నెక్స్ట్ ఈవోలు వస్తాయి. మరి అప్పుడు 1100 పోస్టులకే నేను ప్రిపేర్ అవ్వలేను, నాకు పోస్టులు లేవు అని మీరు కారణాలు వెతికితే రేపు ఈవోలు పోస్టులు 117 ఎన్నో ఉన్నాయి. మరి 117 జిల్లాల వారీగా డివైడ్ చేస్తే, జిల్లాల తర్వాత సబ్ క్యాస్ట్ల వారి, సబ్ క్యాస్ట్ల వారి డివైడ్ చేస్తే అప్పుడు మీ క్యాస్ట్లో, మీ జిల్లాలో, మీ సబ్ క్యాస్ట్లో ఒక 10 పోస్టులు వచ్చేస్తాయా? రావుగా. అప్పుడు ఒకటి కూడా రాదు. ఓపెన్లో కూడా ఉంటాయా ఉండవో తెలియదు. అప్పుడు పరిస్థితి ఏంటి? గ్రూప్ 2 కొత్తది వస్తుంది అనుకుందాం, అప్పుడు 300 400 వస్తాయి, మొన్నట్లాగా 900 రావు. అప్పుడు మీ పరిస్థితి ఏంటి? మరి గ్రూప్ 1 టార్గెట్ ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు, అఫ్కోర్స్ స్టేట్ సర్వీస్ అనుకోండి. ఇట్లా ఈ చిన్న ఇటుకే మీరు 1100నే భయపడి పారిపోతున్నప్పుడు మరి ఆ పోస్టులకి ఎలా బయట పోటీ పడతారు? స్టైల్గా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయిపోతున్నామని మీరు ఇంట్లోను పక్కింట్లోను ఎదురింట్లోను చెప్పేస్తున్నారు కదా, మరి వీటికే అప్లై చేయకుండా నాకు పోస్టులు లేవు, నా క్యాస్ట్లో లేవు, మా క్యాస్ట్లో 10 లేవు, నా క్యాస్ట్లో 5 లేవు, ఒకటే ఉంది అని మీరు ఇలాంటి కారణాలు చెప్తే పెద్ద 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 ఎలా కొడతారు? అప్లై చేయండి, గట్టిగా ప్రిపేర్ అవ్వండి, ఒక జాబ్ గ్యారంటీకి వస్తుంది. ఆ జాబ్ వచ్చేటువంటి ఫైనాన్షియల్ స్టెబిలిటీతో పెద్ద పెద్ద సింహాసనాలు ఏవైతున్నాయి అన్నీ కూడా మీరు అధిరోహించవచ్చు. కాబట్టి టెన్షన్ తీసేసి, ఎవడ మాటలు వినేసి, నెగిటివిటీని తీసేసి మీరు అప్లై చేసుకోండి. జాబ్ అయితే 100% కొడతారు. Thank you.